ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఎలాంటి పూజ లేకుండా అలాగే మంత్రం లేకుండా ఏదన్నా పరిహారం చెప్పండి, దేనికోసమంటే అప్పులు చేయకుండా ఉండడానికి, మాకు చేతిలో ధనం నిలబడడానికి ఏదైనా మంచి పరిహారం చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, కుబేరుడు, పక్కనే ముంగీస్ ఉంది. ఇదేంటండి కుబేరుడు ముంగీస్ చూపిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కుబేరుడి సంఖ్యలో కూడా ముంగీసు ఉంది, చూశారు కదా. ముంగీసకి అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ఈ రోజున మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ముంగీస కుబేరుడి యొక్క వాహనం. ఎక్కడ ముంగీస తిరుగుతూ ఉంటుందో అక్కడ కుబేరుడు ఉంటాడు అని శాస్త్రం చెప్తుంటుంది తంత్రశాస్త్రంలో. ఈ రోజున మనం ఒక చిన్న అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మంత్రం లేకుండా ఈ ఉపాయం చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా చేయాలి, ఏం చేయాలో మీకు తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు మాకు నోటిఫికేషన్స్ రావడం లేదండి అని. మీరు వాట్సాప్లో నా వీడియోలు చూస్తున్న వారు ఎవరైనా సరే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఒకటి ఉంటుంది, నోటిఫికేషన్. ఆ గంట సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ముంగీస, ఇది ఇంగ్లీష్లో మంగూస్ అంటారు. మన సిటీల్లో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో కానీ, మండల ప్రాంతాల్లో కానీ, గార్డెన్స్లో కానీ సడన్గా మనం ఏదైనా వెహికల్ మీద వెళ్తున్నప్పుడు, టూ వీలర్ మీద కానీ వెళ్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు కూడా సడన్గా మనకు దారికి అడ్డంగా వస్తుంటాయి, భయం వేస్తుంది. ముంగీస దారికి అడ్డంగా వస్తే ఏదైనా ప్రమాదం ఉందా అని అనిపిస్తుంది. కానీ ముంగీస రావడం చాలా అదృష్టానికి చిహ్నమని శాస్త్రం చెప్తుంది. మనకి ఎక్కడైతే మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ ముంగీసులు పాములతో ఫైట్ చేస్తూ ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో ఇళ్లలో ఉన్న కోడి పిల్లలను కూడా ఎత్తుకుపోతూ ఉంటాయి, కాస్త డేంజర్గానే చూస్తారు. కానీ ఈ ముంగీస్ ఎక్కడ తిరుగుతుందో అక్కడ కుబేరుడు ఉంటాడని శాస్త్రం చెప్తుంది. ఈ ముంగీస్ని మనం ఇంట్లో పెంచుకోవచ్చని చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకంటే పెంచుకునేవారు ఉంటారు, నార్త్ సైడ్ పెంచుతూ ఉంటారు కూడా. అలాగే ఇది మనం పెంచుకునేది కాదండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం చెయ్యాలంటే, ఎప్పుడైనా సరే మనం వెళ్తున్నప్పుడు పొలాల్లో కానీ రోడ్డు మీద కానీ ఎక్కడైనా సరే సడన్గా ఇది ఎదురైనప్పుడు అది వెళ్తున్న దారి అది మీరు ఆగండి, ఆగి నిలబడి చూడండి. ఇది వెళ్తున్నప్పుడు ఆ వెళ్ళిన దారి ఎక్కడైతే నడిచి వెళ్ళిందో అక్కడ ఉన్న ఇప్పుడు దానికి చూస్తున్నారు కదా ఇలా వెళ్తుందనుకోండి. ఇందుట్లో మీరు ఏం చేయాలంటే ఏదైతే దారి ఉందో ఆ దారిలో ఈ మట్టిని సేకరించాలి. ఎంత మట్టి కావాలి మొత్తం కాదు, కొంచెం మట్టి, ఇంత మట్టి తీసుకోండి. స్వీకరించి ఆ మట్టి స్వీకరించే ముందు మీరు మనసులో అనుకోవాలి ఏమనంటే, ఓ కుబేరదేవ, నాకు ఆర్థికంగాను అలాగే ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి ఉన్నతి కలగాలి, అదృష్టం కలిసి రావాలని ఆ మట్టి సేకరించండి. సేకరించిన తర్వాత ఏం చేయాలి, ఇలాంటి ఎర్రటి క్లాత్ కానీ తెల్లటి క్లాత్ కానీ కొత్త క్లాత్ తీసుకోండి. ఒక కొంచెం కొంచెం మట్టిని దాంట్లో మూటగా కట్టండి. అలా 2 మూటలు చేసుకోండి. ఇది ఏ రోజునైనా సేకరించవచ్చు, అది ఎప్పుడు కనిపిస్తే అప్పుడు సేకరించవచ్చు. చేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక మూటని మీరు ధనం దాచుకుంటారు కదా, మామూలుగా మట్టిని మూట కట్టి కట్టారు. మీకు మట్టి చూపించాలనుకున్నాను కానీ చూపించలేకపోతున్నాను. ఒక మూటని ఏం చేస్తారంటే మీ లాకర్లో పెట్టుకోండి. ధనం దాచే డబ్బాల్లో కావచ్చు, లాకర్లో కావచ్చు, బీరువాలో పెట్టుకోండి. కొంచెం మట్టిని, ఇంత మట్టి, కొంచెం మట్టిని మూటగా కట్టి మీ పై జేబులో, షర్ట్ పై జేబులో పెట్టుకోండి. మీరు వారం తిరగకుండానే మీకు ధనం అనేది కలిసి రావడం మొదలవుతుంది. ముంగీసుకున్న గొప్ప శక్తి ఏంటంటే, కుబేరుడు ముంగీస ఎక్కడైతే తిరుగుతుందో ఆ ప్రాంతంలో మంచి అభివృద్ధిని ఇస్తాడని శాస్త్రం చెప్తుంది. మనం సహజంగా పాముల పాయింట్ ఆఫ్ వ్యూలో మనం పాములు చంపుతుంది, అలాగే మిగతా చిన్న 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 పక్షులను కూడా వేటాడుతుంది, అంతవరకు తెలుసు. కానీ మన పూర్వీకులు ఏంటంటే ప్రతి జంతువులోనూ, ప్రతి పక్షిలోనూ, ప్రతి చెట్టులో కూడా ఫలానా దేవుడు ఉన్నాడు, ఆ దైవత్వం శక్తి దాంట్లో దాగి ఉంది, దాన్ని విధి విధానంగా మనం చేసుకున్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయని చెప్పడం జరిగింది. ముంగీస వెళ్ళిన దారిలో ఎక్కడైతే మట్టి ఉంటుందో అది మొత్తం కింద ఆనుకుని నేలకు ఆనుకుని వెళ్తూ ఉంటుంది. ఒక్కోసారి చక్కగా చూడండి, మట్టి సేకరించండి. ఇది ఈ చేస్తున్నప్పుడు ఇంట్లో నెలసరి టైం ఉన్నా, ఎలాంటి పెద్ద కర్మలు ఉన్నా, మైలు ఉన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది చేసిన వారం రోజులకే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఆ మట్టి సేకరించి మనం కట్టుకుని చక్కగా ఇంట్లో పెట్టుకుంటే చాలు, లాకర్లో, బీరువాలో. కానీ చేస్తున్నప్పుడు మాత్రం మట్టి తీసుకున్నప్పుడు కుబేరుని తలుచుకొని ఖచ్చితంగా చేయాలి. ఇది వారంతో కానీ తిథితో కానీ ఎలాంటి సంబంధం లేదు, ఎక్కడైనా స్వీకరించండి.
కొంతమంది అనొచ్చు, మేము సిటీలో ఉంటామండి, మాకు దొరకదు కదా అని. దొరకని వారు చేయమాకండి. ఒకవేళ ఎవరైనా మిత్రులు కనిపించినప్పుడు, దొరికినప్పుడు చెప్పండి. ఏదన్నా మీ గ్రామీణ ప్రాంత మిత్రులను చెప్పండి. ఎప్పుడైనా ముంగిస వెళ్తున్నప్పుడు ఆ మట్టి కొంచెం సేకరించమని చెప్పండి. పెట్టుకుని చూడండి, ఖచ్చితంగా మీకు అప్పులు చేయాల్సిన అవసరం రాకుండా డబ్బు వస్తుంది. అలాగే ఆర్థికమైన స్థిరత్వం వస్తుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు జంతువుల గురించి, పక్షుల గురించి, ఇంట్లో ఉండేవాడి గురించి చెప్పండి అని. నెక్స్ట్ వీడియోలో మరొక విషయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. మర్చిపోయాను, ఈ మట్టి ఎప్పుడు మార్చుకోవాలంటే ఈ మట్టి ఎప్పుడు మార్చుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలు. జేబులో ఉన్నది కూడా ఎక్కడైనా మిస్ అయిపోతే మళ్ళీ పెట్టుకోండి. మట్టి ఎక్కువ దొరికిందని కూడా తెచ్చుకుని పక్కన పెట్టుకోండి, నష్టం లేదు. 10 మందికి కూడా ఇవ్వచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎవరికి వారు తెచ్చుకుంటే మాత్రం చాలా శ్రేష్టము, చాలా ఉత్తమం కూడా. ఎందుకంటే కుబేరుడు యొక్క అనుగ్రహం ఉంటే మనకి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగూబ గురించి చెప్పుకుందాం. అంతకుముందు కూడా నా వీడియోలో ఉన్నాయి. మళ్ళీ మీకు కొత్త విషయాన్ని తెలియజేస్తాను. పక్షుల గురించి కూడా, పక్షులు ఈకల్లో ఉన్న శక్తి గురించి కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే పక్షితంత్రం అనే శాస్త్రం కూడా ఉంటుంది. మన పూర్వీకులు, ఋషులు మనకి అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు. మీ అందరికీ నాకు తెలిసిన పరిధిలో మీ అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.